మీ ఇంట్లో ఉండే తెల్ల బట్టలు ఎల్లో షేడ్ అండ్ డల్ గా అయిపోతున్నాయా? ఎన్నిసార్లు ఉతికినా తెల్లదనం అనేది తిరిగి రావడం లేదా? మళ్ళీ మీ ఇంట్లో ఉండే తెల్ల బట్టలకి తెలుపుదనం అనేది తిరిగి తీసుకురావాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. మంచి సొల్యూషన్ తో మేము ముందుకు వచ్చాను. హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our channel TG DRYCLEANRS. ఈరోజు ప్రతి ఇంట్లో ఉండే పెద్ద సమస్యకి డ్రై క్లీనింగ్ లో మేము వాడే స్పెషల్ రియల్ సొల్యూషన్ ని నేను మీ ముందుకు తీసుకొచ్చాను. వైట్ బట్టలకి సంబంధించి స్కూల్ యూనిఫామ్స్ అయినా, షర్ట్స్ అయినా, డ్రెస్సెస్ అయినా, బెడ్షీట్స్ అయినా, ఎనీథింగ్ అండి, వైట్ అండ్ వైట్ మనం కొన్ని రోజులు వాడుతూ ఉంటే అవి ఎల్లో షేడ్ అండ్ డల్ గా అయిపోయి మనం ఇంట్లో వాడే డిటర్జెంట్స్ కి మరకలు పోవు, తిరిగి తెల్లదనం అనేది రాదు. సో అవి డల్ అయిపోయాయి అని చెప్పేసి ఇంకా వాటిని పక్కకు పడేస్తూ ఉంటాం కదా. కానీ ఫ్రెండ్స్, మేము డ్రై క్లీనింగ్ లో వాడే ఒక స్పెషల్ డిటర్జెంట్ అయితే ఉందన్నమాట. దాని పేరే ప్యూరెక్స్ 100L detergent powder. ఇది సాధారణ డిటర్జెంట్ అయితే కాదండి, దీంట్లో స్పెషల్ ఆక్సీ బూస్టర్స్ ఉంటాయి. అందుకే ఇది మరక లోపలికి వెళ్ళి ఎంత డల్ గా ఉన్నా గానీ దాన్ని ఈజీగా రిమూవ్ చేస్తుంది సింగిల్ వన్ వాష్ లోనే. సో దీన్ని వాడడం కూడా చాలా సులువే అండి. ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ గా మీకు చూపించిన క్లాత్లు ఏవైతే ఉన్నాయో వాటి మీద డెమో అయితే చేసి చూపిస్తాను అనమాట. ఫస్ట్ టైం మీకు బాగా డల్గా ఉన్న బట్టలు ఏవైతే ఉంటాయో అవి హాట్ వాటర్ లో యూజ్ చేయండి. కొంచెం డల్ గా ఉన్నాయి కాబట్టి నేను ఇక్కడ హాట్ వాటర్ యూజ్ చేసి డెమో అనేది చూపిస్తాను అనమాట. ఒకసారి మనం డెమోలోకి అయితే వెళ్ళిపోదాం. నాకు వైట్ మ్యాజిక్స్ బాగా సేల్ అయినప్పుడు వైట్ మ్యాజిక్ లో కొంచెం తెల్లదనం అనేది రావట్లేదండి, మరకలు పోతున్నాయి కానీ కొంచెం వైట్నెస్ ఇంకా ఇంక్రీజ్ అవ్వాలని అడుగుతున్నారు. సో వాళ్ళందరి కోసం కూడా నేను మళ్ళీ నీకు ఇంకొక ప్రొడక్ట్ అయితే ఇంట్రడ్యూస్ చేస్తున్నాను అనమాట. లాండ్రీలో ఉండే స్పెషల్ డిటర్జెంట్ పౌడర్ అన్నమాట, వైట్ అనేది ఇంక్రీజ్ అవ్వడానికి. సో ఇది 5 kgs bag లో అవైలబుల్ గా ఉంటుంది ప్రెసెంట్ అయితే మాత్రం. ఆ బ్యాగ్ అనేది మనం పౌడర్ ఓపెన్ చేశాక మనం ఇళ్లలో ఎలా అయితే స్టోర్ చేసుకుంటామో నేను కూడా అలాగే ఈ బాక్స్ లో స్టోర్ చేసుకున్నాను. అండ్ ఈ ప్యాకెట్ ఎలా వస్తుంది అనేది నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తానండి. మనకి బట్టల క్వాంటిటీని బట్టి తీసుకోవాల్సి ఉంటుంది. ముందుగా అయితే మీకు చిన్న డెమో చూపించడానికి కొంచెం అయితే వేస్తున్నాను. 2 టేబుల్ స్పూన్స్ అనుకోండి. ఇది నేను హాట్ వాటర్ చూడండి, హాట్ వాటర్ తీసుకుంటున్నాను. ఫస్ట్ మాత్రం ఇలా డల్గా ఎల్లో షేడ్గా ఉన్నటువంటిది అండ్ ఈ బనీన్ కొంచెం మరకలు అండ్ స్టెయిన్స్ ఉన్నాయి అండ్ బ్లాక్ గా కూడా ఉంది. వీటి మీద చూపిస్తాను. మీకు వీడియోలో క్లియర్ గా కనిపిస్తుందో లేదో నాకైతే తెలియదు మరకలు అనేవి. సో ఇది వాడకుండా పక్కన పడేసినవి. సో వీటి మీద నేను డెమో అయితే ఇప్పుడు చేసి చూపిస్తాను అన్నమాట. ఈ వైట్ షర్ట్ కూడా మరకలు ఉన్నాయి.
వాడడం కూడా చాలా ఈజీ. ఓ బకెట్ లోకి నార్మల్ వాటర్ కానీ హాట్ వాటర్ కానీ తీసుకోండి. దాంట్లోకి ప్యూరెక్స్ 100 అనేది మీ బట్టల మెజర్మెంట్ ని బట్టి డిటర్జెంట్ పౌడర్ అనేది యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేశాను, ఎందుకంటే 3 ఐటమ్స్ పెట్టాను ఇక్కడ. ఒక బనీన్, ఒక షర్ట్, ఏదైతే డిటర్జెంట్ వాటర్ ఉందో అందులో డిప్ చేసి ఒక 15 నిమిషాలు అలా వదిలేసాను. 15 మినిట్స్ తర్వాత మనం ఒకసారి రిజల్ట్ అయితే చూద్దాము. నురగ చూడండి ఎంత వస్తుందో. అయితే మనం ఈ బట్టల్ని కొంచెం ఎక్కడన్నా కొద్దిగా నల్లగా కనిపిస్తూ ఉంటది కదండి, అలా ఉన్నప్పుడు మీరు కొద్దిగా హ్యాండ్స్ రఫ్ చేసుకోండి. అంటే ఎక్కువగా హార్డ్గా కష్టపడాల్సిన అవసరం లేదు, జస్ట్ ఇట్లా హ్యాండ్స్ తో రఫ్ చేసుకున్నా చాలు. ఒకసారి మీకు రిజల్ట్ అయితే చూపిస్తాను చూడండి, ముందున్న కర్చీఫ్కి ఇప్పుడున్న కర్చీఫ్కి. నిజంగా అండి ఈ డిటర్జెంట్ పౌడర్ చాలా బాగా పనిచేస్తుంది. వైట్ మాత్రం డైలీ వైట్ మీకు ఇదే కొత్త బట్టలాగా ఇంక్రీజ్ అవుతుంది అనమాట. జస్ట్ ఒక 15 మినిట్స్ నుంచి ఒక 20 మినిట్స్, హాఫ్ అన్ అవర్ చాలండి, ఎక్కువ కూడా అవసరం లేదు. నేను ఒక 15 మినిట్సే పెట్టాను చూడండి, క్లాత్ అంత తెల్లగా వచ్చేసింది. అలాగే షర్ట్ కూడా పెట్టాను చూడండి. మీకు ఇందాక షర్ట్కి ఇక్కడ కాలర్స్ దగ్గర ఉన్న మురికి మొత్తం క్లియర్గా వెళ్ళిపోయింది. షర్ట్ కూడా చూడండి ఎంత మంచిగా వైట్ ఇంక్రీజ్ అయిందో. సో ఒకసారి వీటిని నేను జాడిచ్చి మళ్ళీ ఒకసారి క్లియర్గా మీకు నేను చూపిస్తా అండి. మీ కళ్ళతో మీరే నమ్మలేనంత డిఫరెన్స్ అయితే మీరు చూస్తున్నారుగా, ఎంత వైట్ వచ్చినాయో. ఎల్లో షేడ్ పోయి మంచిగా మురికంతా కూడా పోయి స్టెయిన్స్ ఉన్నా కానీ చాలా ఈజీగా వెళ్ళిపోయాయి కదా. After కి మీరే డిఫరెన్స్ చూసారు, డల్ గా ఉన్నటువంటి తెల్ల బట్టలు ఎంత ఫ్రెష్ గా న్యూ లుక్ గా వచ్చేసాయో. ఇది బట్టలకి సేఫ్, ఫ్యాబ్రిక్ కి ఎటువంటి డ్యామేజ్ ఉండదు. వైట్ బట్టల కోసమే ఇది స్పెషల్ గా డిజైన్ చేశారు. ఈ పౌడర్ వచ్చేసి మైల్యాబ్ వాళ్ళదండి. Thanks to Mylab అన్ని ఇంత ఈజీగా చేసేసినందుకు, అంటే ఎక్కువ హార్డ్ వర్క్ లేకుండా ఈజీగా సింపుల్ గా చేసేసినందుకు thanks to Mylab. మీ ఇంట్లో ఏ తెల్ల బట్టలు ఎక్కువగా డల్ గా అండ్ ఎల్లో షేడ్ గా అయిపోతాయి? యూనిఫామ్సా, వైట్ షర్ట్సా, బెడ్ షీట్సా, టవల్సా? కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. మీ కామెంట్ ని బట్టి నెక్స్ట్ వీడియోలో దీని ప్రైస్ ఎంత ఉంటుంది, ఎంత క్వాంటిటీలో వాడాలి, మీకు ఎంత క్వాంటిటీలో దొరుకుతుంది అనేది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే నేను నెక్స్ట్ వీడియోలో మీకు షేర్ చేస్తాను, మీరు పెట్టే కామెంట్స్ ని బట్టి. Thank you అండి, thank you so much. TG DRYCLEANRS, fabric yours, care ours. Thank you.